Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Nagarjuna Sagar highway bit, commercial bit 920 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Injapur village, Hayath Nagar mandal, Ranga Reddy district వస్తుంది, Hyderabad, Telangana State. మనకు ఫ్రంట్లో 150 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 55, విడుతులు డెప్తులు చూసుకుంటే 80, ఒక సైడ్ 145.6, 115.7 వస్తుంది. Crystal clear title, crystal clear property. Dimension పెట్టాను, చెక్ చేసుకోండి మీరు. ఇది వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి క్రాస్ ఉండడం వల్ల 85,000 చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మామూలుగా అయితే స్క్వేర్ బిట్ అయితే 1,20,000, 1,10,000 ఉంటుంది. వీళ్ళు క్రాస్ ఉండడం వల్ల 85,000 చెప్తున్నారు. ఇందులో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.